ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? లలిత వ్లాగ్స్ 94కి స్వాగతం, సుస్వాగతం అండి. కుమార్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో జరిగే పడి పూజ అండి. మొన్న ఒక వీడియో పెట్టాను కదండి 2 డేస్ క్రిందట, దానికి రిలేటెడే ఈ వీడియో అనమాట. అంటే పడి కట్టడం చూపించాను కదా, ఇప్పుడు పడి కట్టిన తర్వాత భజన కార్యక్రమం అనండి. ఇంకో పార్ట్ కూడా తీస్తాను, ఎందుకంటే లెంత్ వీడియో అయిపోతుంది కదా, అందుకే 2 or 3 మినిట్స్లో చిన్న చిన్న వీడియోగా తీసి పెడుతున్నాను అనమాట. వేరేలా అనుకోవద్దు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్, మీకు నచ్చితే మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే నాకు సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూసారండి స్వాములు ఎంత ఆనందంగా పేడతలు ఆడుతున్నారో. పాటలు స్టార్ట్ అయిన కాడి నుంచి, అంటే భజన కార్యక్రమం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్వాములు ఎవ్వరు కూడా పేడతలు ఆడుతూనే ఉన్నారండి. ఎవరు కూడా పాపం కూర్చుంటాం అలసిపోవడం లేదంటే కొంతమందికి నిలబడినా మళ్ళీ ఇంకో పాటకు అందుకుంటున్నారనమాట. అలా ఆడుతూనే ఉన్నారండి. భజన మాత్రం చాలా చక్కగా జరిపారు, చాలా ఆనందంగా చేశారు. ఆ గురుస్వామి గారు ఎలా చెప్తే అలాగా చక్కగా పాటించే స్వాములు కూడా అంత దీక్షగా పాటించారనమాట, దీక్షణంగా. అలాగే పూనకాలు ఫుల్ లోడింగ్ అండి. అలా పూనకాలను మేము నమ్ముతాము. మా నమ్మకాల గురించి మీరేమీ కామెంట్స్ చేయొద్దు నెగిటివ్గా, మాకు నమ్మకం ఎక్కువే. అలాగే దేవీ దేవతలు వచ్చారని మేము మనస్ఫూర్తిగా నమ్ముతాము. ఆ నమ్మకాన్ని ఆ స్వామి మాకు అలా వస్తారు, ఆ దేవీ దేవతలే వస్తారు అన్న నమ్మకంతో ఉంటాం కాబట్టి ప్లీజ్ మీరు వేరేగా అనుకోవద్దు. స్వాములు చూసారండి, చక్కగా అమ్మవారి పాట అనమాట. అమ్మవారి పాట, అమ్మ వచ్చిందే తల్లి వచ్చిందే బెజవాడ కనక దుర్గమ్మ వచ్చిందే అన్న పాటకి ఫుల్ పూనకాలండి. పడి చూసారు ఎంత అందంగా ఉందో. హంసవాహనంపై అయ్యప్పని కూర్చోబెట్టారనమాట. అలాగే నెక్స్ట్ ఇంకో వీడియో అప్లోడ్ చేస్తానండి, దానిలో ఇంకా వివరంగా చెప్తాను. స్వాములందరూ చక్కగా ఆనందంతో పేడతుళ్ళు ఆడుతున్నారు. అయ్యప్పే దిగొచ్చాడు ఆడాడు అన్నంత అందంగా జరిగిందండి పడిపూజ మాత్రం. మీరు ఎలాగే నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ధన్యవాదాలు. ఓం శ్రీ స్వామి శరణమయ్య.